Narasaraopet మహాత్మ జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, అందుకు అనుగుణంగా నడుచుకుందామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పేర్కొన్నారు. జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక palanadu రోడ్ సెంటర్లో పూలే విగ్రహానికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడారు. విద్య ఆవశ్యకతను మొట్టమొదటిగా గుర్తించిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఆ మహనీయునికి ఆశయాలను కొనసాగించడమే మనం ఇచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు భారతదేశపు తొలి సామాజిక ఉద్యమకారులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట నలభై మూడవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా నరసరావుపేటలో బీసీలందరం కూడా కలిసి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి పూలే గారు మరి విద్యతోనే అన్ని సాధ్యమనే ఉద్దేశంతో మరి ఆ రోజుల్లోనే మహిళలందరికీ కూడా విద్య నేర్పే అవకాశం కల్పించి ముందుగా తన భార్యకి తానే విద్య నేర్పి ఆమె ద్వారా ఆ రోజుల్లో మహిళలు విద్యను చదువుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి.
జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు ఇద్దరు కూడా మరి ఉపాధ్యాయులుగా ఎంతో మంది మహిళలకి విద్య నేర్పి వాళ్ళు ఉపాధి కల్పించి ఆర్థిక పరంగా వారి సమాజంలో నిలదొక్కుకోవడానికి ఎంతో కష్టపడిన అటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా జ్యోతిరావు పూలే గారిని, సావిత్రిబాయి పూలే గారిని ఇద్దరు కూడా మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. తప్పనిసరిగా బీసీలు అందరూ కూడా వారి అడుగులు నడవాలి. అదేవిధంగా ఇక్కడ జ్యోతిరావు పూలే విగ్రహానికి నేను రెండు వేల పన్నెండులో విగ్రహాన్ని ఇప్పించడం జరిగింది. నేను రాజకీయాల్లో లేనప్పుడు కూడా ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి మరి వారి ఆశీస్సులతో నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యే అయ్యడం జరిగింది. బీసీ నాయకులు, కార్యకర్తలు అండదండలతోటి నేను ఇవాళ బీసీ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే కాలంలో జ్యోతిరావు పూలే గారి విగ్రహంతో పాటు సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని కూడా పెడతామని చెప్పి మరి బీసీ నాయకులు అందరూ కూడా తెలియజేస్తున్నారు.